బంగారు ముంగిస చెప్పిన కథ. స్వరం కర్క మహేందర్ రెడ్డి గారు.
కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దుష్ట శిక్షణ శిష్టరక్షణ పూర్తయ్యాయి. పెద్దలందరూ కలిసి ధర్మరాజుని హస్తినాపుర సింహాసనం మీద కూర్చుండపెట్టారు. ధర్మరాజు రాజ్యభారాన్ని వహించగానే అశ్వమేధ యాగాన్ని సంకల్పించాడు. ఆ యాగము దిగ్విజయంగా పూర్తయింది. ధర్మరాజు వదిలిన అశ్వం అనగానే ఏ ఒక్క రాజు దాన్ని నిలువరించే సాహసం చేయలేదు. ఒకటి అర రాజులు తెలిసి తెలియక ఆ యాగాశ్వాన్ని నిలువరించినా వారికి అర్జునుడి చేతిలో ఘోర పరాజయం తప్పలేదు. యాగం ముగిసిన తర్వాత ధర్మరాజు తన దానగుణానికి తగినట్లుగానే భూరి దానాలను అందించాడు. యాగానికి దక్షిణ కింద వేదవ్యాసునికి భూమిని సమర్పించాడు. కానీ వేదవ్యాసుడు తనకు భూమి బదులుగా బంగారాన్ని అందించమని కోరుకున్నాడు. దాని మీద కొంత తర్జన భర్జనలు జరిగిన పిమ్మట తాను వ్యాసునికి సమర్పించిన భూమిని తిరిగి తానే కొనుక్కునేందుకు నిశ్చయించుకున్నాడు ధర్మరాజు. అలా ధర్మరాజు భూమిని దానం చేసినట్లు అయింది. దానిని వ్యాసుడు ధనం కిందకి మార్చుకోవడమూ జరిగింది. కోటానుకోట్ల బంగారు నాణేలకి తన భూమిని అమ్మిన వ్యాసుడు తిరిగి ఆ ధనాన్ని ఋత్విజులందరికీ పంచిపెట్టేశాడు. ఈ అశ్వమేధ యాగం సందర్భంగా జరిగిన దానాలు, చేజిక్కించుకున్న విజయాలు, సాగిన వైభవం ముల్లోకాలలోనూ వ్యాపించింది. దేవతలు సైతం ఇలాంటి యాగాన్ని చూడలేదని, దీనికి సాటి వచ్చే మరో యాగం జరిగే అవకాశం లేదని తేల్చి చెప్పేశారు. అలాంటి సమయంలో ఒక ముంగిస యాగవాటిక దగ్గరకు చేరి పొర్లడం మొదలుపెట్టింది. దాని చేష్టలని ఆసక్తిగా చూసిన వారు దాని రూపుని గమనించాక మరింత ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ ముంగిస ఒళ్ళు సగం మామూలుగానే ఉన్నా మిగతా సగం బంగారు వర్ణంలో ఉంది. ఋత్విజులంతా ముంగిసను ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా, అబ్బే, సక్తుప్రస్తుడు చేసిన ధర్మంతో పోలిస్తే ఈ యాగం ఏపాటిది, దానికే ఇంతగా పొగడాలా అనేసింది ముంగిస. ముంగిస మాటలకు చూపరులంతా ఆశ్చర్యపోయారు. దేవతలంతా కీర్తించిన యాగాన్ని ఒక ముంగిస చులకన చేయడం వారికి రుచించలేదు. వారి హావభావాలను గమనించిన ముంగిస సక్తుప్రస్తుని కథను ఇలా చెప్పడం మొదలుపెట్టింది.
పూర్వం ఉంచవృత్తిలో జీవించే బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతని పేరు సక్తుప్రస్థుడు. ఉంచవృత్తి ద్వారా తనకు లభించిన దానితో తృప్తిగా జీవిస్తూ ఆ కాస్త ఆహారాన్ని అతిథులతో పంచుకుంటూ జీవనాన్ని సాగించేవాడు. ఒకనాడు సక్తుప్రస్థుని పరీక్షించేందుకు ధర్మదేవతే ఒక అతిథి రూపంలో వారి ఇంటికి వచ్చింది. అది కరువు కాలం. ఆ రోజున సక్తుప్రస్థుని కుటుంబం ఆకలి తీర్చుకునేందుకు కేవలం ఒక కుంచెడు పేలపిండి మాత్రమే అందుబాటులో ఉంది. దానినే వారు 4 భాగాలుగా చేసుకుని తినేందుకు సిద్ధపడుతున్నారు. ఎప్పుడైతే అతిథి ఆకలితో తన ఇంటి ముందు నిలిచాడో సక్తుప్రస్థుడు తన భాగాన్ని ఆ అతిథికి నిస్సంకోచంగా అందించేశాడు. కానీ ఆ కాస్త పిండి అతిథి ఆకలిని తీర్చలేకపోయింది. దాంతో సక్తుప్రస్థుని భార్య, కొడుకు, కోడలు కూడా తమ తమ భాగాలను అతిథికి సమర్పించారు. ఒక పక్క ఆకలి బాధతో విలవిలలాడుతున్నా అతిథి కడుపు నిండిందన్న తృప్తితో వారంతా మరణించారు. వారి దానగుణాన్ని మెచ్చిన ధర్మదేవత వారంతా బ్రహ్మలోకానికి చేరుకునేలా ఆశీర్వదించింది. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. సక్తుప్రస్థుడు తన అతిథి కాళ్లను కడిగిన నీరు, అతిథికి అర్పించిన పేలపిండి వాసన నా శరీరాన్ని సోకడంతో సగభాగం బంగారుమయం అయిపోయింది. అప్పటి నుంచి నా మిగతా శరీరం కూడా బంగారం కాకపోతుందా అన్న ఆశతో ఎన్నో ధర్మక్షేత్రాలను దర్శించాను, యాగవాటికలలో సంచరించాను. అయినా సక్తుప్రస్థుని ధర్మనిరతికి సాటి వచ్చే ఫలం నాకు దక్కలేదు. ఇన్నాళ్లకి ధర్మరాజు చేస్తున్న ఈ అశ్వమేధ యాగం చూసి ఇక్కడైనా నా కోరిక నెరవేరుతుందని ఆశించాను. ప్రయోజనం లేకపోయింది అంటూ తన దారిన తను చక్కగా పోయింది. అందరూ సక్తుప్రస్థునిలాగా తమ కుటుంబాలను అర్పించుకుని దానాలు చేయలేకపోవచ్చు. కానీ ధనవంతుడు తనకు మిగులు ఉన్న సొమ్ము నుంచి దానం చేసే కన్నా పేదవాడు తనకు ఉన్నదానిలోంచి కొంత భాగాన్ని ఇతరులతో పంచుకోవడమే గొప్ప అన్న సూత్రాన్ని ఈ కథ స్పష్టం చేస్తోంది.